చిలకలూరుపేట అన్నదాన సత్రం సేవకుడు లక్ష్మణ్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
సాయిరామ్ అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ ఇక్కడ?
పదిహేడు సంవత్సరాల నుంచి ఇస్తుంది.
పదిహేడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు ఇక్కడ?
బాగుంది సార్.
బాగుంది. అంటే ఏమేమి సేవలు అందిస్తుంటారు సార్ మీరు? ఇక్కడికి వచ్చే భక్తులు కొద్దిమంది చాలా వరకు వస్తుంటారు కదా సార్, మోస్ట్లీ మన సౌత్ ఇండియన్స్ అందరూ వస్తుంటారు సార్ shirdi అంటే. మీరు ఏ విధమైన సేవలు అందిస్తుంటారు సార్ వాళ్ళు?
ఇవి నేను ట్రైన్లోకి వెళ్ళే వాళ్ళకి ట్రైన్లో ఇబ్బంది పడకుండా పులిహోర కానీ, పెరుగన్నం కానీ, వెజ్ బిర్యానీ కానీ, మూడు చపాతీ కర్రీ కానీ ఏదైనా అరవై రూపాయలు అండి. ఎందుకంటే బయట రేట్ల కన్నా మన రేటు తక్కువ ఇస్తాం, ఫుడ్ బాగుంటుంది, ట్రైన్లో ఇబ్బంది పడకుండా మనం సేవ చేస్తాం.
మేము కూడా నిన్న తిన్నాం సార్, ఒక దోశ నైంటీ రూపీస్ ఉంది. ఇంత కాస్ట్లీ పెట్టి తినాలంటే ఇట్లా ఇక్కడికి వచ్చే భక్తులు ఇబ్బంది పడుతుంటారు. అంటే మీ లైఫ్లో ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు చేసిండ్రు కదా సార్, ఇంతమందికి ఫుడ్ పెట్టిర్రు, ఎవరైనా మరీ ఇబ్బంది పడే సిచ్యువేషన్ నుంచి మీరు సేవ్ చేసిన ఏమైనా ఉన్నాయా సార్ సిచ్యువేషన్?
చెప్తారు, ఫుడ్ బ్రహ్మాండంగా ఉందని చెప్తారండి, ఏమి ఇబ్బంది లేదు.
చెప్పండి సార్.
ఇది ఎందుకంటే మన andhra భోజనం కాబట్టి ట్రైన్లో ఇబ్బంది లేకుండా మనం ఇస్తున్నాం. అది డబ్బులు లేని వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు. ఎందుకంటే మనం లేని వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలని హెల్ప్ చేస్తాము, ఫుడ్ ఇస్తాము, హ్యాపీగా మన దగ్గరకు వచ్చి భోజనం చేసుకుని వెళ్తారు. అది పార్సల్స్ ఇస్తాము.
రోజుకి ఎన్ని చేస్తుంటారు సార్ మీరు? ఎంతమంది వరకు వడ్డిస్తారు?
రోజు రెండు వందలు మూడు వందలు పార్సల్స్ ఉంటాయండి.
ఎన్ని గంటలు చేస్తారు సార్ వర్క్?
మార్నింగ్ ఎయిట్ నుంచి టెన్ వరకు, మళ్ళీ సాయంత్రము పన్నెండు నుంచి మూడు వరకు పార్సల్స్ ఇస్తాను.
ఏ ఐటమ్స్?
మూడు నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు.
Three to five. A items parcel చేస్తుంటారు సార్? ఏ ఐటమ్లు ఇక్కడ వడ్డిస్తుంటారు సార్?
పులిహోర కానీ, పెరుగన్నం కానీ, వెజ్ బిర్యానీ కానీ, మూడు చపాతీ కర్రీ కానీ ఏదైనా అరవై రూపాయలు అండి. భోజనం వంద రూపాయలు అండి. ఒక పప్పు ఉంటుంది, ఒక కర్రీ ఉంటుంది, పెరుగు ఉంటుంది, పచ్చడి ఉంటుంది, రైస్ ఉంటే వంద రూపాయలు భోజనం అండి. ఎందుకంటే బయట రేట్లకు మన రేట్లకు డిఫరెన్స్ ఉంటుంది, క్వాలిటీ ఇస్తాము. అది
ఏ టైమింగ్స్లో మీరు పార్సల్ ఇస్తుంటారు సార్ పబ్లిక్ ఇక్కడికి వచ్చేవాళ్ళు?
మూడున్నర నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు ఇస్తాను sir,
Three to three thirty to five thirty వరకు.
five o'clock వరకు. ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ పన్నెండు యాభైకి నర్సాపూర్ బండి ఉంది, టెన్ ఓ క్లాక్ ఇస్తాను. సాయంత్రం ఐదు గంటల బండికి వెళ్ళే వాళ్ళకి మూడున్నరకి ఇస్తాను. తిరుపతి బండికి వెళ్ళే వాళ్ళకి ఐదు గంటలకు ఇస్తాను. అజంతా ట్రైన్కి వెళ్ళే వాళ్ళకి ఐదు గంటలకు ఇస్తాను. ఒక రెండు మూడు గంటలు ముందు చెప్పాలా. ఇవి సపరేట్గా మన ఇంట్లో తయారు చేస్తాం కాబట్టి ముందు ఆర్డర్ తీసుకుంటాను.